ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ఆయనను పూజించి కానుకలు ఆయనకు సమర్పించిరి. మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండవ వచనం. దేవుని యొక్క వాక్యంలో లోకరక్షకుడైన యేసు ప్రభు వారి యొక్క జన్మమును గురించి అనేక మంది ప్రవక్తల ద్వారా అనేక వందల సంవత్సరాల క్రితమే దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మరి మాటలు తెలియజేస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన ప్రజలైనటువంటి వారిని రక్షించడానికి ఆయన రక్షకుడిగా ఈ లోకానికి అరుదించిన యొక్క గొప్ప మరి విషయాన్ని ప్రపంచ చరిత్రలోనే మరి ఎంతో అరుదైనటువంటిదిగా ఉంటున్నది. మానవాళికి ఒక గొప్ప సంతోషకరమైన శుభవర్తమానం దేవుడు అనుగ్రహిస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నిరీక్షణ లేనటువంటి మానవాళికి దేవుడు గొప్ప నిరీక్షణ కలుగజేస్తూ వచ్చినాడు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం, నేడు దావీదు పట్టణముందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని దేవుడు మాట్లాడుతూ వచ్చినాడు. గొల్లలకు దేవుడు ఆనవాలు గుర్తిస్తూ వచ్చినాడు. జ్ఞానులకు నక్షత్రాన్ని చూపిస్తూ వచ్చినాడు. ఇలాగున దేవుడు ఇలాగున దేవుని యొక్క రక్షణ సందేశమును దేవుడు నలుదిక్కులకు ఆయన మరి తెలియచేస్తూ వచ్చిన విధానాన్ని చూస్తూ ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి ఎన్నో విధాలుగా దేవుడు మనల్ని ప్రేమిస్తూ వచ్చినాడు. నీ హృదయంలో క్రీస్తు జన్మించినప్పుడే నిజమైన క్రిస్మస్, నిజమైన సంతోషం. మరి లోకంలో మానవాళిని రక్షించడానికి దేవుడి లోకానికి ఆరాధించిన వాడుగా ఉంటున్నాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇంకా నీ జీవితంలో ప్రభువుకు నీ హృదయాన్ని ఇవ్వకపోతే ఆయనకు నీ హృదయాన్ని తెరిచి ఆయనను నీ హృదయంలో చేర్చుకొని ఆయనిచ్చు గొప్ప రక్షణను పొందుకొని ఆయన సిద్ధపరిచిన పరలోక రాజ్యంలోనికి నువ్వు వారసుడిగా చేర్చబడాలని దేవుడు కోరుతున్నాడు. ఆ విధంగా నీ జీవితంలో తీర్మానం చేయవలసిన వారంగా ఉంటున్నాం. జ్ఞానులు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మా పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోళమును ఆయనకు కానుకలుగా సమర్పించారు. అలాగున దేవుణ్ణి ఆరాధిస్తూ వచ్చినారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, కూడా మన హృదయపు లోతుల్లో నుండి ప్రభుని ఆరాధించినప్పుడు అట్టి ఆరాధన ప్రభు ఎంతో ఆఘ్రాణించేవాడుగా ఉంటాడు. అలాగన నీవు ఉండాలని ప్రభు కోరుతుంటున్నాడు. ఆ విధంగా మనము దేవుని ఆరాధించి ఘనపరచడానికి, హెచ్చించి మహింపరచడానికి దేవుడు ఈ లోకంలో నిన్ను కోరుకొని ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు నీ కొరకు ఇంత క్రయం చెల్లిస్తా వచ్చినాడు. ఈ లోకానికి వచ్చి ఆయన దేవుడై ఉండి మానవుని యొక్క ఆకారంలో తగ్గించుకుని లోకంలో జన్మించినాడు. ఆయనకు నీ హృదయం ఇచ్చి ఆరాధించుము.